ప్రభు తన సేవకుణ్ణి గుర్తించలేదంటే ఇందులో అవశ్యం నా దోషమే ఉండుతుంది దోషం నీది కాదు హనుమా నీ విద్వత్తుది జటిలమైన సంస్కృత మంత్రాలతో నీ పాండిత్య ప్రతిభనంతా మా ముందు ప్రదర్శించావు విని భయపడిపోయాము సుమ అదే తప్పైపోయింది ప్రభు ఒక భక్తుడు ప్రభు సమక్షంలో తన జ్ఞానాన్ని పాండిత్యాన్ని ప్రదర్శిస్తే అదే ప్రభు వాణ్ణి చూసి నవ్వుతూ వెళ్ళు ఇప్పుడు నీ జ్ఞానంతో నన్ను సమీపించంటాడు భగవాన్ ఈ తప్పు క్షమించండి భగవాన్ నన్ను క్షమించండి లేదు హనుమా నీవు స్వప్నములో కూడా ఎప్పుడూ తప్పు చెయ్యలేవు నీవు నాకు నా అనుజుల వలె ప్రియమైన వాడివి అన్నగారితోనే మాట్లాడితే ఎలా హనుమా నాతోటి కూడా మాట్లాడు శ్రీరాముడికి నువ్వు సేవకుడివే నేను సేవకుడిని ఆ బాంధవ్యంతో ఈ లక్ష్మణుని కూడా ఆలింగనం చేసుకోహానుమా లక్ష్మణా చాలా సంతోషం నీకోసం నా జీవితాన్ని త్యాగం చేసినా కూడా తక్కువే ప్రభు నా స్వామి వానర్రాజు సుగ్రీవుని ఆదేశానుసారం మీ గురించి తెలుసుకోవడానికి నా రూపం మార్చవలసి వచ్చింది అలాగా అందుకే ఇంత పెద్ద గూఢచారిగా వచ్చారా ఇప్పుడు అవగతమైందిగా ఇప్పటికైనా సుగ్రీవ మహారాజులు కలవచ్చా తప్పకుండా కలవచ్చు లక్ష్మణ తప్పకుండా మీరిద్దరూ మహారాజు సుగ్రీవుణ్ణి కలవడం వల్ల ఆయన అదృష్టవంతురవుతాడు మీకు సుగ్రీవుడి అవసరం ఎంతుందో అలాగే సుగ్రీవుడికి కూడా మీ అవసరమూ ఉంది తన ధర్మపత్ని రాజ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు సూర్యవంశోద్భవుడైన రఘురాముడు సూర్యపుత్రుడైన సుగ్రీవుల స్నేహం ఇరువురికి శ్రేయస్కరం అవుతుంది లోక కళ్యాణం జరుగుతుంది పదండి ఋష్యముఖ పర్వతానికి వెళ్దాం అక్కడే మిగతా వివరాలు మాట్లాడుకుందాం కేసరి నందన నీ వంటి జ్ఞాని విద్వాంసుడు బుద్ధిమంతుడు మంత్రైతే ఆ మహారాజు అదృష్టవంతుడు అలాంటి రాజు స్నేహితుడైతే ఖచ్చితంగా మనోభిష్టం నెరవేరుతుంది నీవు మమ్ము మీ రాజు చెంతకు త్వరగా తీసుకువెళ్ళు వెంటనే తీసుకెళ్తాను కానీ పైకి వెళ్లే మార్గం చాలా కఠినమైంది మీరిరువురు నా భుజస్కంధాలను అధిరోహించండి భుజాల మీద నేను మిమ్మల్ని వాయుమార్గంలో పైకి తీసుకెళ్తాను మారుతి మమ్మల్నిద్దరిని నీ భుజస్కంధాలపై కూర్చోబెట్టుకుంటావా వుద్ద లక్ష్మణ సంకోచించకు మేము మా ఇచ్చానుసారం శరీరధారణ చేయడానికి అణిమాది అష్టసిద్ధులు ఆది విద్యలు నేర్చుకున్నాం प्रभु దయచేయండి ప్రభు మీరు ఇక్కడే ఉండండి నేను సుగ్రీవు మహారాజులకు మీ ఆగమనాలు తెలియజేస్తాను నీవు మా గురించి చింతించకు కపివరా చిత్తం మహారాజులకు ప్రణామం చెప్పు హనుమా వారిని కలిసావా కలిశాను రిక్షరాజా కలవడము జరిగింది గుర్తించడము ఎవరిని నన్నే ఇంకెవరిని శ్రీరాముడా అంటే శ్రీరాముడు అంటేనా శ్రీరాముడు మీకు తెలియదు తమరికి మహారాజా తెలియదు ఓ తమకూ తెలీదా నాకు వారు తెలుసు కాబట్టి అందరికీ తెలుసు అనుకున్నాను అందరూ నీలాంటి మేధావులు కాదు మరి వారు నీకెలా తెలుసు మహారాజా నేను సూర్యభగవాను వద్ద విద్యనభ్యసించిన తరువాత బ్రహ్మదేవుడు నన్ను తమ సేవకే నియోగిస్తూ నాడు సెలవిచ్చారు ఏదో ఒకనాడు దర్శనం అవుతుందని అది నేడు ప్రాప్తించింది హనుమా నీకు చక్కని వాక్చాతుర్యం ఉన్నది నీవింతవరకు మాట్లాడిన దానిలో తెలుసుకుని అదే చెప్పబోతున్నాను జాంబవంత శ్రీరాముల అన్నదమ్ముడు అయోధ్యానగర స్వర్గీయ మహారాజు దశరథుని పుత్రులు తండ్రి ఆనతితో వనవాసం వచ్చారు అక్కడి నుంచి రాక్షసరాజు రావణుడు రాముని భార్య సీతాదేవిని అపహరించాడు వారికి శబరి మాతే తమ గురించి చెప్పారట ప్రస్తుతం వారు మీ సహాయం కోరి వచ్చారు తమరి వానరసేన సహకారంతో సీతాదేవిని వెతకాలి నేను వారిని వెంట పెట్టుకుని వచ్చాను రాజా ఇది అమూల్యమైన అవకాశం వెంటనే వచ్చి వారికి స్వాగతం పలకండి వారి స్నేహహస్తాన్ని అందుకోండి అంతటితో మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ తీరిపోతాయి ఆయన దయామయుడు ఉదారుడు సుక్షత్రియుడు శరణాగత రక్షకుడు వారికి మీపై దయగలిగితే మీరు కోల్పోయిన రాజ్యాన్ని ఈ క్షణమే ఇప్పించగలరు త్వరపడండి మహారాజా మీ అదృష్టానికి స్వాగతం పలకండి హనుమా నీవు నేడు చీకటి కమ్మిన నా హృదయంలో వేయి ఆశాజ్యోతులు వెలిగించావు వెళ్దాం పదండి వీరే మహారాజు సుగ్రీవులు రఘుకుల తిలకులు శ్రీరామచంద్రుడు ఆయన వీరి అనుజుడు లక్ష్మణుడు నేను సూర్యపుత్రుడు సుగ్రీవుణ్ణి తమ పాద పద్మాలకు నమస్కరిస్తున్నాను నేను దశరథనందనులను రాముడును మహారాజు సుగ్రీవులకు ప్రణామము తమరు రాజ్యం కోల్పోయిన ఒక వ్యక్తిని మహారాజా అని సంబోధించారు అది తమ విశాల హృదయాన్ని చాటుతోంది అటువంటిదేమీ లేదు ఈ రాముని హృదయాభీష్టమే అది నేను తమను ఒక మహారాజుగానే భావిస్తున్నాను మేము తమ చల్లని మాటలతో కృతార్థులమయ్యాము తమరు దయతో రండి మా నివాసాన్ని పావనం చేయండి విచ్చేయండి రండి దయచేయండి ప్రభు విచ్చేయండి ఆసీనులు గండి లేదు మహారాజా ఈ ఆసనం తమరిది తమరు మా విశిష్ట అతిథి అయినను మహారాజుల స్థానం మహారాజులదే కండి ధన్యవాదాలు ప్రభు కండి హే రాఘవ వీరు మా అమాచ్యులు నలుడు నీలుడు హనుమంతునితో కలిపి వీరు నలుగురు వివేకులు వీరులు స్వామి భక్తులు వీరు మాకు హితులు మిత్రులు మాకు మార్గదర్శులు కూడా తమరు చాలా అదృష్టవంతులు ఇటువంటి అమాచ్యులు ప్రతిభగలవారు హితవు కోరేవారు నిస్వార్థపరులు సరైన మార్గాన్ని సూచించగల ధైర్యం ఉన్నవాళ్లు లభించడం కడు దుర్లభం ఇటువంటి మంత్రులు కలిగిన ఒక రాజు విపత్కర పరిస్థితుల్లో రాజ్యాన్ని కోల్పోయినా తిరిగి రాజ్యాధికారాన్ని పొందే పరిస్థితి కలుగుతుంది మహారాజా హే రఘుకుల తమరి ఉదారవచనములు మాకు మహదానందమును కలిగించినవి తమ రాకతో ఈ ఋష్యముఖం పావనమైనది మహావీరుడైన మీ ఇరువురి రాకతో విజయం తగ్జం హనుమంతుడు తమ సమస్యను మాకు వివరముగా చెప్పినాడు మా మహారాజు సుగ్రీవుల తరపున తమకు మా సహకారాన్ని అందిస్తా మా మహారాజు ప్రతిభావంతుడైన వానర వీరులను నియోగించి తమ భార్య మాత సీతాదేవిని అన్వేషించుటకు సాయపడతారు మీ అర్థాంజలి ఆ రాక్షసుని చెల నుండి వినిపించగల మీ అభీష్టము తప్పక నెరవేరుతుంది కానీ మాధవ్ విన్నప్పుడు సుగ్రీవుల తోడబుట్టిన అన్న వాలి వీరి రాజ్యమును హరించి భార్యను చెరబట్టినాడు దూరమైనవి తిరిగి పొందుటకు మీరు వీరికి సాయపడాలి ఆ విధముగా రాజకీయపరమైన సంధి మీ ఇరువురికి ఏర్పడుతుంది క్షమించండి భల్లూకరాజా ఈ ప్రకారంగా మహారాజు సుగ్రీవులకు ఏ సాయమూ చేయలేను ఒప్పందములు చేసుకుంట వ్యాపారుల లక్షణం ముందు నాకు సాయపడండి పిదప మీకు సాయపడతానడం ఉచితం కాదు వారు చెప్పినటువంటి రాజనీతిపరమైన సంధి నాకు అంగీకారం కాదు రాజనీతి స్వార్థానికి ఆలవాలం నా జీవితంలో స్వార్థానికి స్థానం లేదు మన్నించండి రామ మేము అల్పులము వివేకశూన్యులము మా భాషను విస్మరించి భావమును అర్థం చేసుకోండి మా ఆలోచనలు నిష్కల్మషమైనవి ఎలా ప్రవర్తిస్తే మాలాంటి వానరులు ఇతర జీవరాశులు తమ వంటి మహనీయులతో బంధాన్ని ఏర్పరచుకోగలరు ఆలకించు రాజా ఈ కులమతాలు జాతులు లోకాలు ధర్మాలు సమస్త ఉచ్చనీచాలకు అతీతంగా ఒక ప్రాణికి మరో ప్రాణికి మధ్య ఏర్పడే విడదీయని బంధం ఆ బంధమే మైత్రీ బంధం మహారాజా పవిత్రమైన ఈ బంధాన్నే నేను ఇష్టపడతాను నిబంధనలు లేని పవిత్ర బంధం ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు అరమరికలు ఉండవు స్వార్థం దరిదాపులకే రాదు ఆ బంధానికి ఒక్కటి మాత్రమే ఆధారభూతం అదే ప్రేమ సంధి అనేది ఒక రాజుకు మరొక రాజుతో ఏర్పడేది పవిత్రమైన స్నేహం ఒక మహారాజుకు పేదవాడికి కూడా ఏర్పడచ్చు కనుక సుగ్రీవ నేను నీతో స్నేహాన్ని అభిలషిస్తున్నాను ధన్యుడు శ్రీరామ పైత్రి అతి పవిత్రమైనది పవిత్రమైన స్నేహానికి బలవంతుడు దుర్బలుడు అనే తేడా ఉండదు ధనవంతుడు పేదవాడు అనే తేడాలు ఉండవు స్నేహితుడనేవాడు స్నేహం కోసం కోరకుండానే తన ప్రాణాలని అర్పించేవాడు మహారాజా సుగ్రీవ నేడు తమకి తమ కష్టాల కడలిని దాటడానికి శ్రీరాముని ఆపన్న హస్తం ఆసరాగా దొరికింది నేడు శ్రీరామచంద్రులు తమరు కోరకుండానే స్నేహహస్తాన్ని అందించి తమలో ఆశలు చిగురింపజేసి తమర్ని ధన్యుల్ని చేశారు ప్రభు హనుమంతుడు నిక్కము పలికాడు తమరు ధర్మం విషయంలో నిష్ణాతులు సుశిక్షితులు సకల జీవుల పట్ల దయగలవారు వాయుపుత్రుడు హనుమంతుడు తమ గుణత్యమును నాకు వివరంగా వర్ణించి చెప్పాడు తమది శ్రేష్టమైన మానవ జాతి కాని మాది వానర జాతి అయినా తమరు మాతో స్నేహాన్ని కోరుతున్నారు తండ్రి బిడ్డ చేయి పట్టుకుని లాలించినట్టు తమ పవిత్రమైన స్నేహ హస్తాన్ని నాకు అందించి అక్కున చేర్చుకోండి నా చేతిని మీ చేతిలోకి తీసుకోండి స్వామి